N T R, N D R, Kannada Raj Kumar, Amitabh, Rajinikanth, Chiranjeevi వీరు హవా సాగించిన కాలాల్లో పిల్లల దృష్టిలో వీరే హీమ్యాన్లు, వీరే సూపర్ మ్యాన్లు, వీరే స్పైడర్ మ్యాన్లు. వాళ్ళు ఎంచుకున్న పాత్రలు కావచ్చు, నటించిన సినిమాలు కావచ్చు, తెరపై వాళ్ళు చేసిన సాహసాలు కావచ్చు, అవన్నీ పిల్లల దృష్టిలో వారిని మానవతాతీతుల్ని చేశాయి. ఇక చిరంజీవి గారి విషయానికొస్తే ఓ ఖైదీ, ఓ అడవి దొంగ, ఓ యముడికి మొగుడు, ఓ పసివాడి ప్రాణం, ఓ జగదేక వీరుడు అతిలోక సుందరి, అలా ఈ సినిమాలన్నీ పిల్లలతో పెద్దల్ని కూడా విపరీతంగా అలరించినవే. వీటిల్లో యముడికి మొగుడు సినిమా గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇన్నాళ్లవుతున్నా, జనరేషన్లు మారిపోతున్నా నేటికి యముడికి మొగుడు అంటే ప్రేక్షకుల్లో యమ క్రేజ్. ఆ క్రేజ్కి గల కారణాలేంటో ఇప్పుడే తెలుసుకుందాం పదండి. కొన్ని సినిమాలు కేవలం కొందరి జీవితాల్లో వెలుగులు నింపడానికే అన్నట్లు తయారవుతాయి. అలా తయారైన సినిమానే యముడికి మొగుడు. అయితే ఈ సినిమాకు ముందు ఈ చిత్ర నిర్మాతలో ఒకరైన నటుడు సుధాకర్ విలన్ పాత్రలు చేసేవారు. అలాంటి సుధాకర్ని రాత్రికి రాత్రే స్టార్ కమెడియన్గా మార్చేసింది ఈ సినిమా. చిత్రమైన డైలాగ్ దీక్షతో, వైవిధ్యమైన శారీరక భాషతో కొన్నేళ్ల పాటు హాస్య ప్రపంచాన్ని ఏలారు సుధాకర్ గారు. అలాగే ఈ సినిమాకు ముందు రాజ్ కోటి చిన్న చిత్రాల సంగీత దర్శకులు. అయితే ఈ సినిమా వాళ్ళిద్దరినీ తెలుగు సినీ సంగీత ప్రపంచానికే రారాజుల్ని చేసేసింది. అందం హిందోళం, అదరం తాంబూలం, వానజల్లు గిల్లుతుంటే ఎట్టగమ్మ, ఒకటి రెండు అనకుండా అన్ని పాటలు అప్పటి ప్రేక్షక జనాన్ని ఉర్రూతలూగించాయి. ఇక యముడికి మొగుడు వెండి తెరపైకి ఎలా వచ్చాడనే వివరాల్లోకి వెళితే చిరంజీవి మద్రాసు పాండీ బజార్లో చెప్పులు లేకుండా తిరిగిన నాటి నుంచి నారాయణరావు, సుధాకర్, హరిప్రసాద్లతో స్నేహం ఉంది. వీళ్లంతా కలిసి ఒకే రూంలో ఉంటూ అవకాశాల కోసం వెతుక్కునే రోజులవి. తర్వాత ఒకరి తర్వాత ఒకరు అవకాశాలు రావడంతో చాలా బిజీ అయిపోయారు. అలా కాలక్రమేణా చిరంజీవి అనేక కష్టాలు పడి తనలో ఉన్న కసితో అవకాశాలు అందిపుచ్చుకుంటూ తనదైన శైలిలో జనాల్ని మెప్పిస్తూ అలా అలా చిరంజీవి సుప్రీం హీరో స్థాయికి ఎదిగారు. ఇక సుధాకర్, నారాయణరావు, హరిప్రసాద్ నటులుగా బిజీ అయ్యారు. వారి కెరీర్లు మంచి ఊపు మీదున్న సమయంలోనే చిరంజీవి కథానాయకునిగా దమయంతి ఆర్ట్స్ పతాకంపై దేవాంతకుడు చిత్రాన్ని నిర్మించారు మిత్రుల్లో ఒకరైన నారాయణరావు. ఇక ఆ సినిమా వచ్చిన సరిగ్గా మూడేళ్ల తర్వాత మళ్లీ చిరంజీవితో సినిమా నిర్మించాలనుకున్నారాయన. ఈ విషయం చిరంజీవి గారికి చెప్పగానే నువ్వు, సుధాకర్, హరిప్రసాద్ ముగ్గురూ కలిసి తీసుకోండి, అలా అయితే చేయడానికి నాకు అభ్యంతరం ఉండదు, పైగా నీతో పాటు వాళ్ళిద్దరికీ కూడా ఆర్థికంగా కాస్త వెసులుబాటు ఉంటుంది అన్నారు చిరంజీవి గారు. ముగ్గురు మిత్రులు ప్రారంభించనున్న సంస్థకు డైనమిక్ మూవీ మేకర్స్ అని చిరంజీవి గారే నామకరణం చేశారు. ఇక అక్కడి నుండి కథాన్వేషణ మొదలైంది. రకరకాల కథలు వింటున్నారు నలుగురు స్నేహితులు. ఏ కథ నచ్చట్లేదు. ఎన్ని కథలు విన్నా నిరాశే పలకరిస్తుంది.
మరి నలుగురు స్నేహితులు కలిసి చేస్తున్న సినిమా అట్లా ఇట్లా ఉండకూడదు కదా. ఇక ఆ క్రమంలో ఒకరోజు సత్యానంద్ ఈ నలుగురితో కూర్చొని ఒక మాట అన్నారు. ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారు. ఈ పాయింట్కి యమ నేపథ్యాన్ని కలిపితే ఎలాగుంటుంది అన్న సత్యానంద్ థాట్ నలుగురు మిత్రులకు విపరీతంగా నచ్చింది. అయితే సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన రాముడు భీముడు, యమగోల చిత్రాల కథలను ప్రేరణగా తీసుకుని తాము ముందు అనుకున్న పాయింట్గా అల్లు అరవింద్ సలహా మేరకు రవిరాజా పినిశెట్టిని దర్శకునిగా ఖరారు చేశారు. చిరంజీవికి నారాయణరావు సిఫారసు చేయడంతో ఈ చిత్రానికి రాజ్కోటి సంగీత దర్శకులయ్యారు. వారి స్వరాలను విని సినిమా సూపర్ హిట్ అని ముందుగానే జోస్యం చెప్పేశారు వేటూరి గారు. అన్ని పాటలకు తానే సాహిత్యాన్ని అందించారు. ఇక కథ విషయానికొస్తే దుర్మార్గుల పన్నాగానికి బలైపోయిన కాళీ చచ్చి యమలోకానికి వెళ్తాడు. అక్కడ కాళీకి తనకింకా ఆయువు తీరలేదనే షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. పైగా తన శరీరం కూడా కాలి బూడిదైపోయిందని తెలుసుకుని కాళీ నరలోకానికి నరకం చూపిస్తాడు. ఇక ఈ గోల తట్టుకోలేక అచ్చు కాళీలాగే ఉండే బాలు అనే అమాయకుని శరీరంలోనికి కాళీ ఆత్మను పంపిస్తాడు యముడు. అలా బాలు శరీరంలోకి ప్రవేశించిన కాళీ దుర్మార్గులను ఎలా తుదముట్టించాడు అనేదే కథ. కాళీగా బాలుగా పొంతనలేని రెండు పాత్రలను అద్భుతంగా పోషించారు చిరంజీవి గారు. ఇక యముడిగా సత్యనారాయణ, చిత్రగుప్తునిగా అల్లు రామలింగయ్య గారు చేశారు. ఇక వాళ్ల నటన గురించి ప్రత్యేకంగా చెప్పేదేముంది. ఈ సినిమా సమయంలో అల్లు వారి ఆరోగ్యం కాస్త మందగించింది. దాంతో ఆయన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని విచిత్రగుప్తుడు పాత్రను సృష్టించారు రవిరాజ. సుత్తివేలు చేసిన ఆ పాత్ర హాస్యప్రియులను బాగా ఆకట్టుకుంది. ప్రతి నాయకులుగా రావు గోపాలరావు, గొల్లపూడి నటన అదరగొట్టేశారు. ఇక ఇద్దరు హీరోయిన్లుగా విజయశాంతి, రాధ ఒకరికొకరు పోటీ పడి నటించారు. రంభగా గెస్ట్ రోల్లో మెరిశారు అంబిక. ఇలా ఎన్నో ప్రత్యేకతలు యముడికి మొగుడు సొంతం. అప్పట్లో పెద్ద సినిమాలకు అయినా ఖర్చు లక్షల్లోనే ఉండేది. కానీ యముడికి మొగుడు నిర్మాణ వ్యయం కోటి పాతిక లక్షలైంది. విడుదలైన తొలి రోజు నుంచే సూపర్ హిట్ టాక్ తో దూసుకుపోయాడు యముడికి మొగుడు. అప్పటి చిరంజీవి చిత్రాల్లో వసూళ్ల పరంగా ఆల్ టైమ్ రికార్డుని సృష్టించాడు. అయితే ఈ సినిమా గురించి నలుగురు స్నేహితుల్లో ఒకరైన జి నారాయణరావు గారు తన మాటల్లో ఇలా చెప్పుకొచ్చారు. ఏం చెప్పారు అనేది తన మాటల్లోనే విందాం. మా స్నేహానికి ప్రతీకగా మిగిలిపోయిన సినిమా యముడికి మొగుడు. ఖర్చుకు వెనకాడకుండా తీశాం. ఆర్ట్ డైరెక్టర్ చలం వేసిన భారీ సెట్లు ఈ సినిమాకు రిచ్నెస్ తెచ్చాయి. చిరంజీవితో తార వేయించిన డాన్స్లు, రాజు మాస్టర్ ఫైట్స్ యువతరాన్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. తొలి కాపీ చూడగానే యూనిట్ కి మంచి పార్టీ ఇచ్చారు చిరంజీవి గారు. ఈ సినిమా విషయంలో నేను మర్చిపోలేని అంశం రచయిత డివి నరసరాజు గారి అభినందన. గతంలో ఎన్టీఆర్ నటించిన దేవాంతకుడు యమగోలాకు రచన చేశారు. ఇక ఆ రెండు ఘన విజయాలు అందుకున్నాయి. అలాంటి కథలతో మళ్లీ మళ్లీ అద్భుతాలు సృష్టించవచ్చని మీరు రుజువు చేశారు.
కంగ్రాట్స్ అని ఫోన్ చేసి అభినందించారాయన. ఈ సినిమాను ఎనిమిది నెలల్లో పూర్తి చేశాం. ఆ తర్వాత మళ్లీ మా సంస్థలో సినిమా తీయడానికి మా ముగ్గురికి కుదరలేదు. చిరంజీవితో కూడా ఆ ప్రస్తావన మేం తేలేదు. వన్ సినిమా వండర్గా మిగిలిపోయింది. మా డైనమిక్ మూవీ మేకర్స్ అని చెప్పుకొచ్చారు. ఇది యముడికి మొగుడు తన స్నేహితుల కోసం చిరంజీవి చేసిన అద్భుతమైన సినిమా.
ప్రసిద్ధ దర్శక నిర్మాత చిత్తజల్లు పుల్లయ్య ధైర్యం చేసి యముణ్ణి ప్రధాన పాత్రగా పెట్టి ఒక సాంఘిక చిత్రం తీశారు. యముడి పాత్రను వినోదభరితంగా తీర్చిదిద్ది ప్రేక్షక జనరంజకం చేయటం అంటే మాటలు కాదు. అసలు యముణ్ణి సాంఘికాల్లోకి తీసుకొచ్చిన ఘనత సి పుల్లయ్యదే. జుమాలాయ్ జీవంతో మనుష్ అనే బెంగాలీ సినిమా ప్రేరణతో భార్గవి ఫిలిమ్స్ పతాకంపై దేవాంతకుడు చిత్రాన్ని తొలి సోషియో ఫ్యాంటసీగా రూపొందించారు. ఇందులో ఎన్టీఆర్ హీరో, ఎస్వి రంగారావు యముడిగా చేశారు. దేవాంతకుడు ఏడు జులై పంతొమ్మిది వందల అరవైన విడుదలైంది. ఈ సినిమాను తమిళంలోనూ హిందీలోనూ రీమేక్ చేస్తే అక్కడ కూడా ప్రజాదరణ పొందింది. దేవాంతకుడు పుణ్యమ్మ అంటూ తెలుగులో ఒక కొత్త ఫార్ములా మొదలైంది. అది ఏంటంటే యముణ్ణి మానవుడు టీజ్ చేయడం అనే social mythological mixed fantasy formula. Devanthakudu సినిమాకి ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో అదే ధోరణిలో మరో సినిమా తీయాలని సంకల్పించి యమగోల టైటిల్ని ప్రకటించారు సి పుల్లయ్య. రచయిత ఆదుర్తి నరసింహమూర్తితో కలిసి కొంతవరకు కథ తయారు చేశారు. ఏవో కారణాల రీత్యా ఆ కథ అసంపూర్తిగా మిగిలిపోయింది. ఆ తరువాత సి పుల్లయ్య కుమారుడు సిఎస్ రావు ఆ కథ మీద కొంత వర్క్ చేశారు. ఎన్టీఆర్ సిఎస్ రావు కాంబినేషన్లో అంతకుముందు ఒక సినిమా చేసిన డిఎస్ రాజు మళ్ళీ వీరిద్దరితో ఇంకో సినిమా తీయాలని సంకల్పించారు. సిఎస్ రావు తన దగ్గరున్న యమగోలా స్క్రిప్ట్ని డిఎన్ రాజుకిచ్చారు. ఆయనేమో రచయిత డివి నర్సరాజుకి చదివి సలహా చెప్పమని ఇచ్చారు. నర్సరాజు కథ నచ్చలేదని చెప్పడంతో వాళ్ళు వేరే కథతో కృష్ణతో సినిమా చేశారు. ఆ తరువాత యమగోలా స్క్రిప్ట్ని సురేష్ ప్రొడక్షన్స్ అధినేత డి రామానాయుడు కొనుక్కున్నారు. టైటిల్ తప్ప కథ ఆకర్షణీయత కనపడక ఆయన కూడా పక్కన పెట్టేశారు. ప్రముఖ కళా దర్శకుడు ఎస్ కృష్ణారావు తమ్ముడైన ఎస్ వెంకటరత్నం ఒక దశలో కెమెరామ్యాన్ గా ఉచ్చస్థితిలో వెలుగొందారు. అక్కినేని నాగేశ్వరరావు సినిమాలకు ఎక్కువ పని చేశారు. ఆ తర్వాత ఆయన పల్లవి ప్రొడక్షన్స్ పేరిట నిర్మాణ సంస్థను ఏర్పాటు చేసుకుని సినిమాలు తీయడం మొదలుపెట్టారు. శోభన్ బాబుతో ఈ తరం మనిషి తీసి దెబ్బతిన్నారు. పన్నెండు లక్షల నష్టం కూడా వచ్చింది. పరువు నిలుపుకోవడం కోసం మళ్లీ సినిమా తీయటం కోసం ప్రస్తావన వచ్చింది. ఆ పాయింట్తో సినిమా తీయాలని నిశ్చయించుకున్నారు. ఎందుకైనా మంచిదని దేవాంతకుడు రైట్స్ కోసం ప్రయత్నించారు. కానీ ఏరియాల వారీగా ఎవరెవరో ఆ సినిమా కొన్నారు తప్ప ఒక్కరి దగ్గర హక్కులు లేవు. ఈ కథకి యమగోలా టైటిల్ బాగుంటుంది అనిపించి అందుకే ఐదు వేల రూపాయలు పెట్టి రామానాయుడు దగ్గర స్క్రిప్ట్ కొనుక్కున్నాడు. అయితే ఆ స్క్రిప్ట్ ని మాత్రం ఉపయోగించుకోలేదు. డెత్ టేక్స్ ఏ హాలిడే అనే హాలీవుడ్ చిత్రం దీని కథ రచనకు మూలం అని చెబుతూ ఉంటారు. అయితే ఆ చిత్రానికి తెలుగు చిత్రానికి ఎక్కువగా పోలికలు కనపడవు. అంతలా డివి నర్సరాజు ఈ కథని చిత్రిక పట్టారు. దర్శకుడుగా తనకు సన్నిహితుడైన తాతినేని రామారావుని తీసుకున్నారు. నిర్మాత వెంకటరత్నం ఈ సినిమాకి ఎన్టీఆర్ హీరో అయితే బాగుంటుందని నర్సరాజు సలహా ఇచ్చారు. వెంకటరత్నానిది కూడా నిమ్మకూరే, ఇద్దరిది కొంత చుట్టరికముంది. అలా ఎన్టీఆర్ని కలిసి యమగోలా గురించి చెప్పారు. ఆ సమయంలోనే దానవీర శూరకర్ణ విడుదలైంది. అందులో అభిమన్యుడిగా నటించిన బాలకృష్ణకు మంచి పేరు వచ్చింది. బాలకృష్ణ హీరోగా, ఎన్టీఆర్ యముడుగా ఈ సినిమా తీస్తామని చెప్పారు. బాలకృష్ణను బయట నిర్మాతలకు ఇప్పట్లో ఇవ్వదలుచుకోవట్లేదని, ఈ పాత్రలో బాలకృష్ణ మోయలేదని, తనే హీరోగా చేస్తానని కైకాల సత్యనారాయణను యముడుగా పెట్టుకోమని సలహా ఇచ్చారు ఎన్టీఆర్. వెంకటరత్నంతో సినిమా చేయటానికి ఎన్టీఆర్కి మరో కారణం ఉంది. దానవీర శూరకర్ణ రిలీజ్ డేట్ దగ్గర పడటంతో తమ ఈ తరం మనిషి సెన్సార్ డేట్ని వాళ్ళకి ఇచ్చేశారు. వెంకటరత్నం మీద కృతజ్ఞత ఎన్టీఆర్కి ఉంది. అందుకే తన డేట్స్ అడగగానే వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అడవి రాముడు విడుదలైన నెల రోజులకు సరిగ్గా ఎన్టీఆర్ బర్త్డే రోజున అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మే ఇరవై ఎనిమిదిన యమగోలా షూటింగ్ మద్రాసులోని వాహిని స్టూడియోలో ప్రారంభమైంది. వాహిని స్టూడియోలో యమలోకం సెట్ వేశారు. ఈ సెట్లో షూటింగ్ జరిగినన్నాళ్లు ఎన్టీఆర్ కోరిక మేరకు నర్సరాజు లొకేషన్కి వెళ్లేవారు. నెల్లూరు పరిసరాల్లో ఎక్కువ శాతం షూటింగ్ చేశారు. కొన్ని మానిటైజ్ షాట్స్ హైదరాబాద్లో తీశారు. ముప్పై రోజుల్లో ఈ సినిమాని పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. కానీ ఇరవై ఏడు రోజులకే సినిమా వేగంగా పూర్తయిపోయింది. దానితో నిర్మాత వెంకటరత్నం ఆనందపడిపోయి షూటింగ్ ముగింపుని ఒక వేడుకలా నిర్వహించారు. అడవి రాముడు సినిమాని లక్ష్మీ మూవీస్ పంపిణీ చేసింది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కలెక్షన్స్ ప్రభంజనమే. యమగోలకు వాళ్లే పంపిణీదారులు. అడవిరాముడు కలెక్షన్ల ఉధృతి తగ్గిపోవడంతో వేరే థియేటర్ ఇస్తామన్నారు లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళు. అందుకు నిర్మాత ఒప్పుకోలేదు. అలాగైతే అడవిరాముడు నూట డెబ్బై ఐదు రోజులు పూర్తయ్యే వరకు ఆగాల్సిందే అన్నారు లక్ష్మీ ఫిలిమ్స్. అదురు బెదురు లేకుండా అలాగే అన్నారు వెంకటరత్నం. అందుకు అగ్రిమెంట్ కూడా అయిపోయింది. ఆగస్టులో సెన్సార్ అయిన సినిమాని రిలీజ్కి రెండు నెలలు ఆపడం అంటే మాటలు కాదు. పరిశ్రమ వర్గాలన్నీ ఆశ్చర్యపోయాయి. చాలా కేంద్రాల్లో అడవిరాముడు నూట డెబ్బై ఐదు రోజులకి కలెక్షన్ల ఉధృతి తగ్గిపోయినా సరే అగ్రిమెంట్ ప్రకారం యమగోల విడుదల చేశారు. ఆగస్ట్ ఇరవై ఐదున చాణక్య చంద్రగుప్త విడుదలైంది. ఆ సందర్భంగా ఎన్టీఆర్ కు శుభాకాంక్షలు చెప్తూ పత్రికలో ఒక ప్రకటన ఇచ్చారు వెంకటరత్నం. అందులోనూ యమగోలను అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఇలా ఒక సినిమాకి రెండు నెలల ముందే విడుదల తేదీ ప్రకటన ఇవ్వటం అప్పుడే కాదు, ఇప్పటికీ మళ్లీ జరగని విషయమే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన విజయదశమి పర్వదినం నాడు యమగోల విడుదలైంది. అప్పట్లో ఈ సినిమా పెద్ద హిట్. ఎన్టీఆర్ జయప్రద కాంబినేషన్ను ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. నలభై ప్రింట్లతో ఈ సినిమా విడుదల చేశారు. విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ ఎనభై నాలుగు రోజులు ప్రదర్శించబడింది. సంక్రాంతి పండగ రావడంతో కొత్త సినిమాల ప్రదర్శన కోసం కొన్ని కేంద్రాల్లో తీసేశారు. మొత్తం ఇరవై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. విజయవాడ, హైదరాబాద్ కేంద్రాల్లో నలభై వారాలు ఆడింది. తెలుగులో అప్పటి వరకు వచ్చిన సినిమాల్లో అడవిరాముడు తర్వాత అత్యధిక శతదినోత్సవాల రికార్డు యమగోలదే. తెలుగులో కోటి రూపాయలు వసూలు చేసిన నాలుగో చిత్రంగా నిలిచింది. అంతకుముందు ఈ ఘనతను లవకుశ, దానవీర శూరకర్ణ, అడవిరాముడు చిత్రాలు దక్కించుకున్నాయి. మొత్తానికి వసూళ్లలో అడవిరాముడు తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా యమగోల ఇండస్ట్రీ సెకండ్ రికార్డుగా నిలిచింది. యమగోల విడుదలైన నెల రోజులకి అంటే నవంబర్ పంతొమ్మిదిన కోస్తా తీరంలో చరిత్రలో ఇప్పటికీ భయానకంగా చెప్పుకునే తుఫాను సంభవించింది. అనధికార గణాంకాల ప్రకారం లక్ష మంది వరకు చనిపోయారు. ఆ విపత్కర పరిస్థితుల్లో కూడా సినిమా విజయవంతంగా ప్రదర్శితమైంది. అదే సమయంలో తుఫాను బాధితులను ఆదుకోవడానికి ఎన్టీఆర్ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో నాటక ప్రదర్శనలు ఏర్పాటు చేసి జోలపటి విరాళాలు వసూలు చేసి భారీ మొత్తాన్ని సహాయ నిధి ప్రభుత్వానికి అందించారు. ఆ సందర్భంలో ప్రదర్శించిన నాటకాల్లో రుక్మిణి కళ్యాణం ఒకటి. అందులో కృష్ణునిగా ఎన్టీఆర్, రుక్మిణిగా జయప్రద అభినయించడం విశేషం. ఈ సినిమా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ మద్రాసులో జరిగింది. షీల్డులు ఇవ్వకుండా చిత్ర సంబంధికులందరికీ బంగారు గొలుసులు, ఉంగరాలు ఇచ్చి సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు నిర్మాత. అడవి రాముడుతో జయప్రద స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఎన్టీఆర్ జయప్రదల కాంబినేషన్ కి మాస్ ప్రేక్షకులు నీరాజనం పట్టారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని యమగోల ఆ కాంబినేషన్ రిపీట్ చేశారు. వరుసగా రెండు సూపర్ హిట్స్ ఎన్టీఆర్ జయప్రదల చరిత్రలో నిలిచిపోయింది. యముడుగా కైకాల సత్యనారాయణ, చిత్రగుప్తుడిగా అల్లూరి రామలింగయ్య, రుద్రయ్యగా రావు గోపాలరావు, రామశాస్త్రిగా ప్రభాకర్ రెడ్డి తమ పాత్రల్లో అత్యద్భుతంగా రాణించారు. ఇప్పటికీ యముడు అంటే సత్యనారాయణ, చిత్రగుప్తుడు అంటే అల్లు రామలింగయ్య గుర్తుకు వస్తారు. అంతలా ఆ పాత్రల్లో ఒదిగిపోయారు వారు. సంగీత దర్శకుడుగా చక్రవర్తి హవా ఈ సినిమాతోనే మొదలైంది. మంచి స్పీడ్, మాస్ టచ్ ఉన్న ఈ పాటలు అప్పట్లో ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. అడవే అందాల సురభూమి అనే పాట క్లాసికల్ మిక్స్గా రూపొందించారు ముగ్గురు ప్రముఖ నృత్యకారులు. మంజు భార్గవి, ఉమాభారతి, మధుమతి ఈ పాటలో నర్తించారు. ఒలమ్మి తిక్కరేగిందాతో పాటు మరో ఇంకొన్ని పాటలు మాస్ జనంకి కిర్రెక్కిపోయేలా చేశారు. ఇక ఈ సినిమా డైలాగ్ ఆడియో కూడా బాగా అమ్ముడైంది. యముండా డైలాగ్తో పాటు రావు గోపాలరావు డైలాగ్స్ ఆంధ్రదేశం అంతటా మారుమోగిపోయాయి. యముణ్ణి, దేవేంద్రుణ్ణి హీరో టీస్ చేస్తూ చెప్పే డైలాగులు కూడా బాగా ఆకట్టుకున్నాయి. యమగోలా విషయంలో కీలక పాత్ర పోషించింది డివి నర్సరాజు. ఎన్టీఆర్ నట జీవితంలో యమగోలా ఒక మరుపురాని చిత్రం. క్లాస్ మాస్తో పాటు పిల్లల్ని కూడా ఆకట్టుకునే వినోదాత్మక రసగుళికలు కలిగిన ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ తనదైన శైలిలో ముందుకు నడిపించిన తీరు ముచ్చట కల్పిస్తుంది. ఒక మాస్ సినిమాని కామిక్ స్టైల్లో ఎలా చూపించవచ్చు అనడానికి ఈ సినిమా ఒక పాఠ్యాంశము.